ఓం గం గణపతి నమ ఓం నమశి ఓం శ్రీ మాత్ర నమ ఓం శ్రీ గురుప్యో నమ సర్వమంగళ మంగళ్యే శివే సర్వాక్త సాధుకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమస్కే ఈరోజు మనము గురుగ్రహం అంటే బృహస్పతి మనకి ఈ వైశాఖ మాసంలో అంటే మే పద్నాలుగో తారీఖున వృషభ రాశి నుంచి మిథున రాశికి సంచారం జరుగుతుంది సో మే మే పద్నాలుగో తారీఖు రాత్రి పది గంటల సమయంలో గురుగ్రహ సంచారం మిథున రాశిలోకి ప్రవేశించబోతుంది అనమాట సో ఈ మనకి సౌర మండలంలో అతిపెద్ద గ్రహాల్లో ఒకరు గురు గురుగ్రహం సో ఈ గురుగ్రహం ఏంటంటే మొత్తం భూమండలంలో ఉన్న అన్ని జీవరాశులకి ఈ ప్రభావం ఏ ఏ రాశిలో అతనయితే సంచారం జరుగుతుంది ఆ రాశికి తగినట్టుగా మన మన ఏమంటారు సొంతగా మనకు ఉన్న రాశిలో అలాగే గోచార విద్య కూడా చాలా మంచి ప్రభావము చాలా చెడు ప్రభావము చెడు చాలా తక్కువ మనకి గురుగ్రహం ఏంటంటే శుభగ్రహం అని అని అంటారు దేవగురు దేవగురువు అనమాట బృహస్పతి సో అందుకే ఎక్కువగా చెడు ఫలితాలు అయితే ఇవ్వడు ఇన్ జనరల్ గా గురుగ్రహము చెడు ఫలితాలు ఇవ్వడు కాకపోతే ఎక్కడైతే చెడు చేయాల్సి వస్తుందో అక్కడ మటుకు ఆరోగ్యరీత్యా కొద్దిగా ఏదన్నా చిన్న చిన్న అనారోగ్యానికి సంబంధించిన ఏమన్నా వ్యాధులు ఇచ్చేటట్టు ఉండి ఖచ్చితంగా ఇవ్వాలి అనే వాళ్ళ దశ అంతర్దశల్లో ఉండి గోచార రీత్యా కూడా గురు గురువు సరి అయిన స్థానంలో లేనప్పుడే మటుకు గురుగ్రహం అలాంటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది కానీ జనరల్ గా చూసినట్టయితే మనకి సంతానానికైనా కానీ శుభకార్యాలకైనా అంటే అంటే ఒకరు గృహం కట్టుకోవాలి లేదా గురు లేదా ఉద్యోగ రీతి అక్కడ ట్రాన్స్ఫర్ అవ్వడానికైనా కానీ లేదా కొత్త ఉద్యోగం వెతుక్కోవడానికైనా కానీ దేశ సంచారం కోసమైనా కానీ తీర్థయాత్రల కోసమైనా కానీ గురువు ఎప్పుడూ మనకి శుభ ఫలితాలే ఇస్తాడనమాట సో ఎప్పుడైనా చాలా మటుకు మనం చూసుకోవాల్సింది ఏంటంటే మన రాశిలో ఎక్కడున్నాడు గురువు అక్కడ నుంచి గురుగ్రహం ఎక్కడ ఉన్నాడు అలాగే గురు సంచారించే టైంలో మనకి ఏ ఏ రాశుల మీద అతని దృష్టి సంచారిస్తాడు అలాగే గురు మిథునంలో ఉన్నాడు కాబట్టి ఏ ఏ రాశులకి అతను ఆ స్థితి ఉంటాడు అక్కడి నుంచి మనం ఫలితాలు చూసుకున్నట్టయితే మనకి గురు సంచారము చక్కటి ఫలి చక్కగా ఉంటాయి ఎక్కడైనా మనకి ఇలాంటి చిన్న చికాకులు ఏమన్నా ఇస్తున్నాడు చికాకులు చిరాకులు ఇస్తున్నాడు వరాకులు ఇస్తున్నాడు అంటే మనం ఏంటంటే రెమెడీస్ ద్వారా వాటిని మనము తక్కువ చేసుకోవచ్చు అనమాట ఆ దుష్ ఫలితాలని మనం తక్కువ చేసుకునేటట్టుగా ఉండేదే జ్యోతిష్ శాస్త్రం అనమాట సో ఇప్పుడు మనము గురుగ్రహం ద్వాదశ రాశులకి ఎటువంటి ప్రభావి ఎలా ప్రభావితం చేస్తాడో అలాగే ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అనేది మనము ఒక్కొక్క రాశిగా చూస్తామన్నమాట నెక్స్ట్ మనకి కర్కాటక రాశి కర్కాటక లగ్నంలో జన్మించిన వాళ్ళకి గురు సంచార ఫలితాలు ఎలా వస్తాయి చూద్దాం ఇప్పుడు సో ఇప్పుడు కర్కాటక లగ్నానికి వారికి వారికి చూసినట్టయితే మనకి కర్కాటక వర్క రాశి వారికి షష్టాధిపతి అవుతాడు అలాగే నవమాధిపతి అవుతాడు యాక్చువల్గా చూస్తే శుభ శుభుడు గురుగ్రహం కర్కాటక రాశిలో లగ్నంలో వారికి జన్మించిన వారికి గురుగ్రహం శుభగ్రహమే కాకపోతే ఇక్కడ గురు సంచారం ఎక్కడ జరుగుతుంది మనం చూసుకోవాలి కదా సో ఇక్కడ గురువు పన్నెండవ రాశిలో సంచరిస్తున్నాడు కాబట్టి అంతగా మంచి ఫలితాలు ఇవ్వడు కొద్దిగా ఎక్స్పెన్సెస్ అంటే బాగా అనవసరమైన ఖర్చులు ఇచ్చే ఛాన్సెస్ లేకపోతే హాస్పిటల్ అవటము ఇలాంటి ఫలితాలతో పాటు అతను చూస్తున్నాడు షష్టాన్ని కూడా చూస్తున్నాడు నవమాన్ని చూస్తున్నాడు కాబట్టి మిశ్రమ ఫలితాలు ఇవ్వడానికి అవకాశం చాలా ఉంటుంది కర్కాటక రాశి లగ్నంలోకి జన్మించడానికి అలాగే మనకి రుణ రోగ బాధలు ఏమన్నా ఉంటే అవి కొద్దిగా ఉపశమనం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కానీ ఏమంటారు అవి తగ్గినా తగ్గినా కానీ ఇక్కడ మనకి ఖర్చులు అనవసరమైన ఖర్చులు పెరిగిపోయే అవకాశాలు అటు ఉద్యోగ రీత్యా అయినా లేకపోతే పిల్లల ఫీజు రీత్యా అయినా లేకపోతే హాస్పిటల్లో అనారోగ్యం పాలైపోయి ఆ ఖర్చులు అయినా ఉండే ఛాన్సెస్ చాలా ఉంటాయి కాబట్టి కొద్దిగా ఇది మీరు జాగ్రత్త పడితే చాలా చాలా మంచిది మనకి ఎలాగూ రేపు ఏమంటారు ఈ మే వైశాఖ మాసం అన్ని తిథుల్లో చాలా మంచి పుణ్యతిథులు కాబట్టి దాన ధర్మాలు ఉదక దానం ఉదక భాండ దానం చప్పులు గొడుగు ఇలాంటి దానాలు చేసుకుంటే ఎలాగో ఖర్చులు అవ్వుతూ ఉంటాయి కానీ అయిపోతుంటాయి కాబట్టి ఇవి ఇక్కడ బ్యాలెన్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి మీకు ఒక వెయ్యి రూపాయలు పదివేలు అయ్యేవి ఇక్కడ ఐదు వందలతో వెళ్ళిపోతుంది కదా మనం ఏదైనా దానం చేస్తే మంచి పుణ్యస్థితిలో దానం చేసే సో ఆ విధంగా బ్యాలెన్స్ చేసుకోవటానికి ప్రయత్నం చేయండి కాకపోతే ఇక్కడ నవమం మీద కూడా ప్రయాణం చేస్తున్నారు సంచారం జరుగుతుంది కాబట్టి ఇక్కడ గురుగ్రహం ఏంటంటే కర్కాటక రాశిలకి ప్రతి తీర్థయాత్రలు అబ్రాడ్ టూర్స్ ఫారిన్ వెళ్ళే అవకాశాలు విద్యార్థులు పై చదువుల కోసం హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం ఫారిన్ వెళ్ళే అవకాశాలు చాలా ఉంటాయి అక్కడ సక్సెస్ కూడా ఉంటుంది ఎందుకంటే గురు చూస్తున్నాడు కాబట్టి అక్కడ కూడా చూస్తున్నాడు కాబట్టి మంచి ఫలితాలు ఇస్తాడు అలాగే అష్టమాన్ని కూడా చూస్తుంటాడు ఇక్కడ అష్టమం అని కూడా గురువు చూస్తున్నాడు కాబట్టి కొద్దిగా ఏమంటారు అనుకోని సంఘటనలు ఇంట్లో వారికి అయ్యే అవకాశాలు లేదా ఇంట్లో వారి వాళ్ళకి అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి కాబట్టి అక్కడ కూడా తగు జాగ్రత్తలు వహించి ఖచ్చితంగా అని చెప్పుకునే మనము ఈ వైశాఖ మాసంలో అలాగే మనకు శ్రావణ మాసంలో కూడా ఉంటాయి కదా శ్రావణ మాసము కార్తీక మాసము ఇవన్నీ మనకి పై పై దక్షిణాయినం ఒక్కసారి వచ్చిందంటే మనకు అన్ని మాసాలు మంచి మంచి మాసాలే ఉంటాయి కాబట్టి దానికి తగ్గట్టుగా తగు జాగ్రత్తలు తగు దాన ధర్మాలు చేసుకున్నట్టయితే ఈ అనుకోని సంఘటనలు జరగకుండా అవరోధించవచ్చు అలాగే మనము హాస్పిటల్ పాలయ్యే ఖర్చులు అన్నాం కదా అవి కూడా మనము తక్కువ చేయడానికి అవకాశం ఉంటుంది అలాగే వైశాఖ మాసంలో మనకి ఏ రోజైనా ఏదన్నా ఒక గురువారం తీసుకోండి గురువారం పంచమి సప్తమి దశమి ఏకాదశి అలాంటిది ఏదన్నా తీసుకొని ఆ రోజు తీసుకొని కొద్దిగా బియ్యము ఒక చిన్న పసుపు కొమ్ము అలాగే గవ్వలు అంటాం కదా పసుపు గవ్వ కొద్దిగా చిటికడు జాజికాయ చాపత్రి ఇలాంటివన్నీ పెట్టేసి కుంకుమ పువ్వు కూడా పెట్టేసి చక్కగా మూటలాగా చేసేసుకొని మీరు ఎక్కడ డబ్బులు పెడతారో అక్కడ పెట్టుకున్నట్టయితే మీకు ఈ ఎక్స్పెన్సెస్ తగ్గి డబ్బులు వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి